నమస్తే, welcome to Suman TV. నేను గిరిజ. ఇవాళ మనతో ఉన్న ప్రముఖ అతిథి వచ్చేసి శ్రీ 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 అంబాత్రయ పీఠ వ్యవస్థాపకులు డాక్టర్ ఆదిత్య పరాశ్రీ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. గురువు గారు నమస్కారం.
నమస్తే.
దేవుడే లేడు అని అంటే దేవుడు ఉన్నాడు అని నమ్మరు, దేవుడు లేడు అని కొట్టిపారేస్తూ ఉంటారు. సో ఏకంగా దీని మీద డిబేట్లు కూడా జరుగుతూ ఉంటాయి. దేవుడు లేడు, సనాతన ధర్మం లేదు అనేది చాలా రకాలుగా బయట మనం చూస్తూనే ఉన్నాం. సో మరి అలాంటి మూర్ఖులు అనొచ్చు, ఎందుకు అనంటే వాళ్ళు వాదించే వాదన అలా ఉంటుంది కాబట్టి అనాల్సి వస్తుంది. సో అలాంటి వాళ్ళ కోసం మీరేం చెప్తారు గురుగారు?
భగవంతుడు ఉన్నాడో లేడో మీకు అనవసరం, కొలుస్తారా లేదా అది చెప్పండి. ఇప్పుడు ఒక సబ్జెక్టును మనం చదువుతాము, తగు అనుభవము సిద్ధించుటకు ఒక చదువు మనకు అవసరం. నీకు చదువు అవసరం, పుస్తకంతో పని లేదు.
అవును.
జీవుడు ఈ జన్మనెత్తిన తర్వాత పరిపూర్ణతను పొందగలిగినటువంటి అభ్యాసన ఏదైనా ఉన్నది అంటే ఆధ్యాత్మికతనే. అది మినహా ఏమీ లేదు ఈ జగతిలో, ఏమీ లేదు. అట్టి అభ్యాసనకు ఒక రూపం కావాలా, ఒక దార్శనికత కావాలా. అట్టి దైవత్వాన్ని పొందిన ఒక పుణ్యపురుషుని ఆదర్శంగా తీసుకున్నారు మన వాళ్ళు. శివుడని, విష్ణువని, కృష్ణుడని, రాముడని దైవ తత్పర శక్తిని పుణికిపుచ్చుకొని దైవత్వంతోనే ప్రణమిల్లిన వారిని, ప్రయాణించిన వాళ్ళని ఆదర్శప్రాయులుగా తీసుకొని వారికి తగు ఉపచారములు సమర్పించి ఆ ఉపచారములకు అనుగుణంగా ముక్తిని, మోక్షాన్ని, అనుభూతిని, ఆనందాన్ని పొందుతున్నారు మన వాళ్ళు. మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? దైవత్వం నీకు నీ జ్ఞానానికి దొరికేది కాదయ్యా. నీవు 1,00,000 PhDలు చేసినా నీవు దైవత్వాన్ని కనిపెట్టలేవు. దానికి ఆధ్యాత్మిక శోధన కావాలి. నీ పిచ్చి జ్ఞానానికా దేవుడు దొరికేది? లక్షల సంవత్సరాలు యోగ సమాధిలో ఉన్న వాళ్ళకే పరమాత్మ చైతన్యం దొరకదు. నువ్వేం శోధించావు? వేదాంత సత్యం నీకెరుకనా? మంత్రతంత్ర జ్ఞానాల యొక్క లోతు తెలుసునా? యాంత్రిక విజ్ఞానం తెలుసునా? మంత్ర విజ్ఞానం తెలుసునా నీకు? ఏమిట్లో కనిపెట్టావు నువ్వు దేవుణ్ణి? ఎలా తెలుసు నీకు దేవుడి గురించి? ఏం తెలుసని దేవుడి గురించి మాట్లాడుతున్నావు? నేను ఒక స్వామీజీని, ఆధ్యాత్మికవేత్తను. MBBS గురించి నాకు అవసరం లేదు, నేను చదవలేదు.
అవును.
నేను ఇంజనీరింగ్ గురించి మాట్లాడకూడదు, ఎందుకంటే అది నా సబ్జెక్టు కాదు. దేవుడు లేడు అన్నది ఎంత అజ్ఞానం అంటే, ఎంత హాస్యాస్పదం అంటే, నా తల్లిదండ్రులు లేరు అన్నది ఎంత అజ్ఞానమో ఇది అంతే అజ్ఞానం.
ఇంకా అసలు దానికి ఇంకా మాటలు లేవు గురువు గారు.
<laughs> భగవంతుడు లేనిదే ఈ సృష్టి ఉన్నది అని మీరు నమ్మాల్సి ఉంటే, ఈ సృష్టి తనకు తానుగా ఉద్భవించింది, స్వయంగా ఏర్పడిందని మీరు అనుకుంటే, ఇటువంటి సృష్టి మనకు సమీపంలో చాలా గ్రహాలు ఉన్నాయి, ఎందుకు ఏర్పడటం లేదు?
అసలు అది అనేది తప్పు.
భూమి లాంటి అట్మాస్ఫియర్ ఉన్నటువంటి గ్రహాన్ని మొన్న ఒకటి కనిపెట్టారు నాసా వాళ్ళు 2022 ఎండింగ్లో, డిసెంబర్లో ఒక నివేదిక వచ్చినది. సేమ్ భూమి లాంటి అట్మాస్ఫియర్ అక్కడ ఉన్నది, నీటి శాతం కూడా ఉన్నది అని నివేదించారు. మరి అక్కడ జీవం లేదే.
పోనీ దేవుడు లేడు, నువ్వే సత్యం, నీ జ్ఞానమే సత్యం అని నువ్వు అనుకుంటే దేహ నిర్మాణమునకు సంబంధించిన అన్ని మినరల్స్, అన్ని ఆర్గ్యూమ్స్ అన్నీ మేము మీకు అందజేస్తాం. ఒక్క కృత్రిమమైన దేహమును తయారు చేసి చూపెట్టగలవా?
అసాధ్యం.
సాధ్యం కాదది. మీ జ్ఞానాన్ని మేము గౌరవిస్తాం. ఇన్ని ఎక్స్పెరిమెంట్లు చేసిన నీ జ్ఞానం ఒక విద్వత్తుకు ప్రతీక, దాన్ని స్వాగతిస్తాం. దైవశక్తితో ఆటలు మంచిది కాదు.
అంటారు కదా గురుగారు, మనిషితో పెట్టుకో కానీ దేవుడితో పెట్టుకోకు అనేది.
వద్దు. నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత? ఒకవేళ నువ్వు కనిపెట్టాలే దేవుని రుచి చూడాలనుకుంటే రా, మాతోనికి నేర్పుతాం. We are expert in this, మేము దాంట్లో ప్రావీణ్యులం, రండి మాతోనికి రండి, మేము నేర్పుతాం.
నిజంగా గురుగారు
దేవుడు అనేవాడు ఎలా ఉంటాడో రుచి చూసి మరీ పంపిస్తాం, అప్పుడు మాట్లాడండి.
ఉన్నాడా లేడా అనేది.
యా ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇందాక నేను రూమ్లో ఇద్దరు విఐపీలను కూర్చోబెట్టి వచ్చానమ్మా అన్నాను.
అవును,
నేను అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి వచ్చాను, నాకు తెలుసు, మీకు తెలియదు.
తెలీదు. అవును,
నేను చెబితే కానీ మీకు అర్థం కాలేదు. దైవత్వం నువ్వు చూడలేదు, దేవుడు నీకు తెలియదు, నేను చెబుతా తెలుసుకో.
అంతే. No more questions, no more arguments. So నిజంగా గురుగారు, సో ఇక్కడ దేవాలయ విశిష్టత గురించి అలాగే మాకున్నటువంటి మీ అనుమతితో మా ధర్మ సందేహాలని కూడా నివృత్తి చేసినందుకు అండ్ మరొక్కసారి మీకు కంగ్రాచులేషన్స్ డాక్టరేట్ తీసుకున్నందుకు.
డాక్టరేట్ అనేది నాకు ఇవ్వలేదు. యావత్ హిందూ సమాజంలో పుట్టిన ప్రతి వ్యక్తికి, ప్రతి నా శిష్యులకు, నా యొక్క సమూహానికి, హిందూ సమాజానికి, ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి నా హిందువులకందరికీ ఆ డాక్టరేట్ నేను అంకితం చేస్తాను. అది నాకు ఇవ్వలే. నేను హొసూరు యూనివర్సిటీ వాళ్ళు నాకు ఫోన్ చేసి మీకు డాక్టరేట్ ప్రకటించారండి అంటే, ఏ ప్రాతిపదిక మీద ఇస్తున్నారు నాకు డాక్టరేట్ అని అడిగాను.
అడిగారు.
మరి ఎందుకు ఇస్తున్నారు, క్లారిటీ ఉండాలి కదా, ఎందుకు ఇస్తున్నారు అన్నాను. లేదండి, సోషల్ మీడియా మాధ్యమంగా సనాతన ధర్మం పట్ల మీ విశ్లేషణ మాకు నచ్చింది, ఆ క్లారిటీ మాకు నచ్చింది, ధర్మం యొక్క విలువలను చెప్పే కోణంలో మీకు అది ఇస్తున్నాం అన్నారు.
ఓకే
వాస్తవంగా ఈ ఈ ఆబ్జెక్టివ్ మీద ఇయ్యొచ్చా అని అడిగాను నేను. అయ్యో అది మా యొక్క ప్రొఫెసర్స్ తీర్మానం చేశారండి, మా వాళ్ళు సమ్మతించారు, వాళ్ళు ప్రకటించారన్నారు.
ఓకే.
సరే వస్తాను అన్నాను. అంటే సనాతన ధర్మానికి సంబంధించిన అంశాల మీద నాకు ఇచ్చారు కాబట్టి ఈ ధర్మం పురాప్రాకృతం, అజేయం, అనంతం, అనాది, సనాతనం. అక్కడి నుంచి వచ్చి ఇప్పటి వరకు ఇక ముందుండే వాళ్ళందరికీ ఇది అంకితం ఈ డాక్టరేట్. ఇక ముందు ఏ అవార్డు వచ్చినా, ఏ రివార్డు వచ్చినా, ఏమొచ్చినా మనందరిది, నా ఒక్కరిదైతే కాదు.
నిజంగా గురుగారు చాలా అద్భుతంగా తెలియజేశారు. నాది అనేది కాకుండా మనది అనేది. గురుగారు, నిత్య పూజ చేసే భక్తులు ఉంటారు కదా, మరి వాళ్ళు మాంసం తినొచ్చా తినకూడదా? తింటే ఏం జరుగుతుంది? సో తినే అంటే మన సనాతన ధర్మం ప్రకారం తినాలని ఉందా, తినకూడదని ఉందా? ఒకవేళ తింటే ఏం జరుగుతుంది అంటారు గురుగారు, తెలియజేస్తారా?
ఏం పర్వాలేదు, అభేరపడాల్సిన అవసరం లేదు. చక్కగా మీ ఇష్టాన్ని బట్టి, మీ రుచిని బట్టి మీరు తినొచ్చు. ఆయా ప్రాంతాల ఆచారము, వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబ ధర్మాలను బట్టి చాలామందికి అలవాటులో భాగంగా మాంసాహారం చేరిపోయింది.
అవును.
వాళ్ళ వాళ్ళ రుచి అది. ఒకరు రుచిని మనం ప్రతిఘటించడం ధర్మం కాదు.
శాస్త్రవచనం ఏమిటి అంటే, ఏమైనా పర్వదినాలు ఉన్నాయనుకోండి, ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య, పంచమి, ఇటువంటి పర్వదినాలు, వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి, మహాశివరాత్రి, ఇటువంటి విశేషమైనటువంటి తిథుల్లో తినకండి, ఆ పవిత్రతను కాపాడండి, అది మన బాధ్యత. మిగతా రోజుల్లో జనరల్గా మీరు తినండి. తిన్న రోజు భగవద్ పూజకు మీరు ఉపక్రమించవద్దు.
ఓకే.
ఉదయం లేచి చక్కగా స్నానం చేసుకొని దీపారాధన చేసుకొని పూజ చేసుకొని అంతా చేసుకొని పక్కకొచ్చి మీరు తినండి, హ్యాపీగా ఉండండి. మరుసటి రోజు పొద్దున్నే లేచి శుచిగా స్నానం చేసుకొనే మీరు దేవుడి దగ్గరికి వెళ్ళండి.
ఓకే. తిన్న తర్వాత పూజ దగ్గరికి వెళ్ళకూడదు ఇంకా.
ఏం కాదు, ఆ తిన్న తర్వాత వెళ్ళొద్దు. అంతకుముందు వెళ్ళండి, చక్కగా పూజ చేసుకోండి. తిన్న తర్వాత వెళ్ళొద్దు. ఆ రోజు దూరంగా ఉండి మరుసటి రోజు అభ్యంగ స్నానం చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళండి.
అంటే ఈ మధ్య అంటే నాన్ వెజ్ తినే ప్రియులు ఎక్కువ ఉన్నారు. సో మీరన్నట్టుగానే సో దాన్ని అవాయిడ్ చేయలేరు, అలానే పూజని మానుకోలేరు. బట్ ఇది ఒక సందేహం, తినొచ్చా తినకూడదా అనేది.
తినొచ్చు. మామూలుగా మనకి ఎలా ఉంటుందంటే, పూజల్లో రెండు నియమాలు ప్రధానం, అంతఃకరణ శుద్ధి, బాహ్య శుద్ధి. అంతఃకరణ శుద్ధి నీకుంది అని ఎట్లా నిరూపణ అవుతుందంటే, ఒక ఫోటో పెట్టుకొని ఇంత దీపం వేస్తున్నావంటే నీకు శుద్ధి ఉన్నట్టే లెక్క. ఎంత ప్రేమ లేకపోతే ఫోటో పెట్టుకుంటాం, దీపం పెట్టుకుంటాం, ఇక్కడ ఉంటుంది కదా, ఉంది.
అవును.
బాహ్య శుద్ధి ఏంటి అయ్యా అంటే, ఇలా తిన్నప్పుడు, ఏదైనా డ్రింక్ చేసినప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు, సతీ సాంగత్యం జరిపినప్పుడు అక్కడ వెళ్ళొద్దు.
ఓకే.
శుచిగా స్నానం చేసుకొని ఆయన పవిత్రతను మనం కాపాడితే మనకి ఇచ్చే పుణ్యం మనకి ఇస్తాడు. మనం ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంటేనే ఒక పద్ధతితోటి ఒక పుష్పగుచ్చం తీసుకొని ఆయనకి ఇష్టమైంది ఏదో పట్టుకొని ఇంత క్యాష్ డబ్బు పట్టుకొని వెళ్ళి ఆయనకి ఇచ్చి ప్రసన్నం చేస్తాం ఒక ఆఫీసర్ని.
అవును. అవును.
భగవంతుడితోనికి వెళ్ళాలంటే నియమాలే ప్రధానం, నియమాలే ప్రధానం.
ఓకే గురుగారు.
ఆయనకు కావాల్సినవి అవే, ఆయనకు అవసరమయ్యేవి కాకపోయినప్పటికీ అందు కేంద్రకంగా నీకు ప్రసరించేటటువంటి పుణ్యానికి అవి అవసరం.
ఓకే.
ఈశ్వరుడికి అవి అవసరం లేదు, కానీ నీకే ప్రతిఫలంగా వస్తాయి. దేవుడికి ఒక విషయ పట్టిక ఉన్నది. భగవంతునకు నువ్వు ఏమి సమర్పిస్తున్నావో అతగాడు నీకు అదే ఇస్తాడు, అనగా దేవుడు నీకు అదే ఇస్తాడు.
మనం ఏ విధంగా కొలిస్తే ఆ విధంగానే. ఓకే.
నువ్వు శుద్ధిగా పోయావనుకో తొందరగా నీకు రిజల్ట్ వస్తుంది, నీ కష్టాలు తొందరగా నెరవేరుతాయి. అశుద్ధి మన ధర్మంలో లేదు, మన ధర్మం ఒప్పుకోదు దాన్ని. సనాతన ధర్మం అంటేనే పరమ పవిత్రమైనది. పవిత్రం కాదు, పరమ పవిత్రమైంది. పవిత్రతకే పవిత్రత నేర్పినటువంటి ధర్మం మనది. ఈ అపోహాలు మీరేం పెట్టుకోవద్దు. మీరు తిన్నా ఆ రోజు దూరంగా ఉండండి, మరుసటి రోజు వెళ్ళి చక్కగా పూజ చేసుకోండి. క్షీరసాగర మదనం చేయుటకు దేవతలకు దానవులకు పెద్ద పని, సాధ్యపడలేదు. భగవంతుడు దాన్ని కొంత సవరించి ఆల్టర్నేటివ్ కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. అలాగే ఆ కాన్సెప్ట్ తోట అమృత మదనం జరిగింది, అమృతం వచ్చింది. సనాతన ధర్మం ఎంత గొప్పది ఉందో, ఎంత రిస్ట్రిక్షనబుల్గా ఉందో, ఎంత నియమ నిబంధనలతో ఉందో, అన్ని ఆల్టర్నేట్ ఆప్షన్స్ కూడా ఇచ్చింది మనకు. అంతటి సౌలభ్యాన్ని కూడా ఇచ్చింది.
ఒకేసారి గొంతు నొక్కి పెట్టి చెప్పాలా?
లేదు.
ఆర్డర్ చేసింది, చూడరా ఇది పరమపదమైనది, ఇది పరమ పవిత్రమైంది, చేయలేకపోతే ఇది కూడా ఉన్నది, అంతేగాని ఇది కాక అది కాక అన్యమైన ప్రదేశంలోకి వెళ్ళి బలి కావద్దు, అక్కడ ఏదో ఉందని వెళ్ళి గోతిలో పడి మళ్ళీ గిలగిలా కొట్టుకోవద్దు అన్నది ధర్మవచనం.
ఓకే గురువుగారు, తప్పకుండా గురువుగారు.
ఇది అందరూ స్వీకరించాలి. శుభం.
ధన్యవాదాలు గురువుగారు.